ఆంధ్రప్రదేశ్లో కురుక్షేత్ర సంగ్రామానికి కౌంట్ డౌన్ అయితే మొదలైపోయింది. ఇక కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఎన్నికలు ఎప్పుడు ఎప్పుడు ఇంకా 4 నెలల టైం ఉంది, 6 నెలల టైం ఉంది, 2 నెలల టైం ఉంది. ఎన్నికలు అసలు గడువు కూడా పొడిగించారు. నాలుగో విడతలో ఎన్నికలు జరుగుతున్నాయి. ఇలా అనుకున్న వాళ్ళకి ఇప్పుడు టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంకా కొద్ది రోజులు మాత్రమే ఉంది. ఇక కేవలం 11 రోజులు మాత్రమే ఎన్నికల ప్రచారానికి సమయం ఉంది. తర్వాత ఇక 48 గంటల్లో ఎన్నికలు కూడా వచ్చేస్తాయి. అంటే కేవలం ఈ రోజు నుంచి మొదలు పెట్టుకుంటే ఒక పట్టుమని 13 రోజులు మాత్రమే సమయం ఉంది. ఎన్నికల ప్రచారానికి 10 రోజులు మాత్రమే సమయం ఉంది. ఈ లోపులోనే ప్రజల నమ్మకాన్ని, ప్రజల ఆదరణని చూరగొనాలన్నా, లేదంటే ప్రజలకు దగ్గర అవ్వాలన్నా ఏ పార్టీ అయినా, ఏ పార్టీ నాయకుడైనా ఈ 10 రోజుల్లోనే అస్త్రశస్త్రాలు సంధించాలి. ఎంత కష్టపడాలో అంత కష్టపడాలి. అందుకే సుడిగాలి పర్యటనలు మొదలైపోయినాయి. మొత్తం నాయకులందరూ రోడ్డు మీదకి వచ్చారు. పార్టీలు అన్నీ కూడా ప్రజల్లో తిరిగే ప్రయత్నం చేస్తున్నాయి. అలాగే ప్రజలు కూడా అన్ని పార్టీలు చెప్పేవి ఉంటున్నాయి. కాకపోతే ఈ కురుక్షేత్ర యుద్ధం అని పేరు పెట్టడానికి, ఈ సంగ్రామం అని పేరు పెట్టింది జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే అటుపక్క కూటమి మొత్తం అన్ని పార్టీలు కలుస్తున్నాయి, అందరూ మూకుమ్మడి దాడి తన మీద చేస్తున్నారు అని చెప్పే ప్రయత్నం బలంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. అది నిజంగా అది ఒక కురుక్షేత్ర సంగ్రామం లాగా, ఒక మూకుమ్మడి దాడిలాగా ఫీల్ అయితే కనుక ప్రజలు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారికి సానుకూలంగా ఫలితాలు వస్తాయా లేదనేది ఇక్కడ చాలా కీలక అంశం. కానీ నిజంగా ఒక 2024 ఎన్నికలంటే చాలా పార్టీలకి, చాలామంది నాయకులకి లైఫ్ అండ్ డెత్ క్వశ్చన్ అని చెప్పాలి. మరి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇంక ఫలితాల తర్వాత చూద్దాం.